ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న వయసు పైబడిన హోంగార్డులను ఇల్ నెస్ పేరుతో ఉద్యోగాల నుంచి తొలగించేందుకు పోలీస్ బాసులు రంగం సిద్ధం చేసినట్లు విశ్వసనీయంగా తెలిసింది. యాభై నుంచి యాభై ఐదేళ్ల వయసున్న పలువురు హోంగార్డులు పేట్లా బుర్జులోని ఓల్డ్ హెడ్ క్వార్టర్స్ సిపి రిజర్వ్లో వివిధ విధులు నిర్వహిస్తున్నారు. అయితే మీకు వయసు పైబడిందని, పని చేతగదని, వచ్చే నెల ఒకటో తేదీ నుంచి మీరు ఉద్యోగానికి రానవసరం లేదంటూ హోంగార్డ్ కమాండెంట్ కార్యాలయం అధికారులు హుకుం జారీ చేశారు. ఈ హఠాత్ పరిణామంతో కన్నీటి పర్యంతమైన హోంగార్డులు ప్రజా తెలంగాణ న్యూస్తో తమ గోడును వెళ్లబోసుకున్నారు. తాము గత ముప్పై ఏళ్లుగా పోలీస్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేశామని వారు తెలిపారు. గత కొంతకాలంగా పేట్ల బుర్జులోని ఓల్డ్ హెడ్ క్వార్టర్స్ సిపి రిజర్వ్లో అందుబాటులో ఉండి అధికారులు సూచించిన విధులను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో యాభై నుంచి యాభై ఐదేళ్ల వయసున్న నలభై ఐదు మంది వరకు మగ ఆడ హోంగార్డులు ఉన్నామని వారు తెలిపారు. మీకు బయటి విధులు చేత కాదని, పోలీస్ అధికారుల ఇండ్లకు వెళ్లి వెట్టి చాకరీ చేయాలని, లేకపోతే ఉద్యోగం వదిలి ఇంటికి వెళ్లిపోవాలని ఓల్డ్ హెడ్ క్వార్టర్స్ అధికారులు అంటున్నారని మహిళా హోంగార్డులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ అధికారుల ఇండ్లకు వెళ్తే అక్కడ తమతో మురికి బట్టలు ఉతికించడం, ఇంటిని శుభ్రం చేయించడం, పాయఖానా కడిగించడం తదితర గలీజు పనులు చేయిస్తున్నారని వారు వాపోయారు. తాము ఈ పనులు చేయమంటే అధికారుల భార్యలు తమపై దొంగతనం నేరం మోపుతున్నారని వారు ఆరోపించారు. తాము పోలీస్ అధికారుల ఇండ్లకు వెళ్లి పని చేయమని, బయటి డ్యూటీలకు పంపమని commandant Bhaskar, admin R I Ravi, A C P యాకూబ్లను వేడుకుంటే మీరు ఖచ్చితంగా అక్కడికే వెళ్లాలని, లేదా ఫిబ్రవరి నుండి ఉద్యోగానికి రానవసరం లేదంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని మహిళా హోంగార్డులు కన్నీటి పర్యంతమయ్యారు. అసలే వయసు పైబడి షుగర్, బీపీ, కాళ్ళ నొప్పులు, గుండె, కిడ్నీ సంబంధిత వ్యాధితో తమలో చాలా మంది బాధపడుతున్నామని, ఈ సమయంలో ఇంటికి వెళ్లి ఎలా బతకాలని వారు ప్రశ్నించారు. హెడ్ క్వార్టర్లో పనిచేసే కానిస్టేబుల్ జ్యోత్స్న తమ పట్ల మరింత దురుసుగా ప్రవర్తిస్తుందని వారు ఆరోపించారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఉన్న సమయంలో మీ కాళ్ళు చేతులు పని చేస్తున్నంతకాలం ఉద్యోగం చేయమని చెప్పారని, ఇప్పటి అధికారులు మాత్రం తాము వారు చెప్పిన విధులు చెప్ నిర్వహిస్తున్న ఇంటికి పంపాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి Revanth Reddy, D G P, police commissioner స్పందించి తమ బాధను అర్థం చేసుకుని న్యాయం చేయాలని మహిళా హోంగార్డులు వేడుకున్నారు.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. ఈరోజు హోంగార్డుల సమస్యలపై మాట్లాడడానికి ప్రత్యేకంగా మనతో పాటు హోంగార్డ్స్ మన దగ్గరకు వచ్చారు మన ప్రజా తెలంగాణ న్యూస్ కి. అయితే వాళ్ళ సమస్యలు ఏంటిది, అసలు ఏం జరుగుతుంది హోంగార్డులతో అనేది విషయంపై ఈ రోజు మాట్లాడడానికి మనతో పాటు హోంగార్డ్స్ ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఎక్కడ ఉంటారు మీరు?
నేను పేట్ల పురుషుల.
పేట్ల. ఏడా డ్యూటీ చేస్తారమ్మా మీరు?
C P region.
C P region ఎక్కడ?
ఓల్డ్ హెడ్ క్వార్టర్స్ పేట్ల పురుష్ కాడ.
ఆ, అయితే ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు?
ఆ. ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
ఎయిటీ నైన్లో అపాయింట్మెంట్ అయినాను.
ఓకే.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు మాకు మూడు సంవత్సరాల నుంచి హెల్త్ బాగాలేదు.
ఉమ్,
ఇక మేము చేయమంటే ఇళ్ళలో చేయమంటారు.
ఉమ్,
ఇళ్ళలో మేము చేయలేము సామా అంటే అట్ట చేయరమ్మా, చేయకూడదు, కొలువు మానేసేయండి, మేము ఇస్తాం ఇది లేదా ఇళ్ళలో పని చేయండి, లేదంటే మా నెల కూడా మీ పిల్లలు ఏమన్నా తీసుకొచ్చి పెట్టండి.
ఉమ్, ఉమ్,
మాకు పిల్లలు లేరు సార్, మేము ఏం చేయాలి సార్? మా బతుకులు ఏంది? మా ఇంటికి కిరాయి లేనిది కట్టుకోవాలి, మాకు వెనక ముంగడు ఎవరు లేరు.
ఉమ్,
ఏం చెయ్యాలి మేము? మేము చావాలా? సావుండ్రు అంటుండ్రు. ఏం చేయాలి ఇక మేము?
ఉమ్,
ఎంతమంది చచ్చిపోయారు ఇప్పుడు ఈడికి? చాలా మంది చచ్చిపోయారు. గ్యాస్ పోసుకొని చచ్చిపోయారు, పైసలు తాగి చచ్చిపోయారు, పెట్రోల్ పోసుకొని చచ్చిపోయారు. ఒక్క రూపాయలు పదివేలు ఇస్తారు సావుకి అంతే. పదివేలు ఏం సరిపోతాయి మాకు సావుకి? మా బతుకులు ఎట్లా? మాకు ఇంటి కిరాలు కట్టుకోవాలి, చెయ్యాలి. మా పెద్ద మనిషి చేత కాదు, నాకు చేత కాదు. దీంట్లో మాకు సచ్చిన దాకా చేయమని ఎన్టీ రామారావు మాకు ఇచ్చాడు కొలువు. మరి మేము ఏం చెయ్యాలో? మా బతుకులు ఏంటి మరి? మాకు ఏదైనా దారి చూపించమనండి. లేకుంటే మాకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో అన్ని సంవత్సరాల వరకు చేస్తాం, అన్ని సంవత్సరాలు మాకు పైసలు కట్టమనండి. మేము బాధ్యత సంతకం పెట్టి వెళ్ళిపోతాం.
ఉమ్.
కానీ ఇంత టార్చర్ మేము పడలేము సార్. వచ్చిన పది నిమిషాలు లేట్ అయినా ఆప్షన్లు వేస్తారు.
ఎ-
రెండు రోజులు రాకపోతే హెల్త్ బాగాలేదు లెటర్ రాసి ఆప్షన్లు వేస్తారు. రెండు రోజులు ఆప్షన్, నాలుగు రోజులు ఆప్షన్లు వేస్తారు సార్. మా బతుకులు ఎట్లా కావాలి? మా పిల్లల బతుకులు ఎట్లా?
ఒక సెలవు లేదు.
ఒక సెలవు లేదు, ఒక పండగ లేదు, పబ్బం లేదు. ఎవరైనా చచ్చిపోతున్నారంటే లెటర్ రాసిచ్చిపో, నాలుగు గంటలకు పో. ఏం సార్ ఇది మరి? ఇళ్ళలో పోతేనేమో దొంగతనాలు అంట కడతారు, చేయకపోతేనేమో ఇది చేస్తారు.
ఎందుకు పని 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 ఎందుకు చేపిస్తున్నారమ్మా మీతో?
ఇళ్ళలో పని చేయండి మీరు. మీరు దేనికి వచ్చినారంటే మీరు కూలీలు, మీరు చెయ్యాలి, లేకపోతే మానేయండి, ఇంట్లో కూర్చోండి.
ఉమ్. అంటే మీరు హోంగార్డ్ గా అపాయింట్మెంట్ అయింది, మీరు దేనికోసం అయ్యారమ్మా?
మేము హోంగార్డ్లో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు మాకు చెప్పిండు, అమ్మ మీరు సచ్చిందాకా చెయ్యండి హోంగార్డ్లో, మీరు ఎవరు ఇళ్ళలో పని చేసే అవసరం లేదు. ఏదైనా చేయాలి. పోలీస్ స్టేషన్లో సర్వీస్ చేసినాం సార్ మేము, అన్నింట్లో ఆఫీస్లో చేసినాము, మా ఏది రాచకొండ పోయినాము, రాజమండ్రి పోయినాము, జైలు క్యారీలో తీసుకొని నైట్లు డే గార్డ్ డ్యూటీలు కూడా చేసినాం సార్ మేము. ఉస్మానియా హాస్పిటల్లో జడ్జి కాడ కూడా అన్ని గార్డ్ డ్యూటీలు చేస్తాం మేము. ఎంతవరకు మాకు రిమార్క్ రాలే, డ్యూటీ మంచిగా చేసుకుంటూ వచ్చాం. పిఎం ఫ్యామిలీలో కూడా డ్యూటీ చేస్తాం సార్ ఏడు సంవత్సరాలు పివి నరసింహారావు దగ్గర.
శవాలు శవాలు ముందు శవాల దగ్గర కూడా
శవాల కాడ కూడా డ్యూటీలు చేస్తాం మేము. ఎందుకు మాకు ఇప్పుడు మూడు నెలల మూడు ఏళ్ళ సార్ మాకు టార్చర్ ఎక్కువ అయిపోతుంది సార్ మాకు.
ఎవరు ఎవరు పెడుతున్నారమ్మా మీకు టార్చర్?
హోంగార్డ్ కమా అందరు ఆఫీసర్ కమాండర్ తోని, ఆర్ఏ అడ్మిన్ తోని, ఏసీపీ తోని, అందరితోని. దానికే మాకు ఇదైతే లేదు మాకు.
కమాండర్ పేరేంటిదమ్మా?
భాస్కర్ రావు, భాస్కర్, ఇంకొక ఆయన యాకూబు, R I admin Ravi sir, Jyotsna constable Jyotsna, వీళ్ళందరితో పది నిమిషాలు లేట్ అయితే ఆప్షన్ పక్కన వాడు జరుగు లెటర్ రాసి ఎవడు హోంగార్డ్ ఆఫీస్కు పో.
భాస్కర్ రావు. ఆ, ఉమ్, ఆ, ఉమ్.
ఇదంతా టార్చర్ సార్. హార్ట్ పేషెంట్ వాళ్ళము, షుగర్ పేషెంట్ వాళ్ళము, కిడ్నీ ప్రాబ్లము, హార్ట్ పేషెంట్ అని మరి ఏం చేయాలి బాబు? వీళ్ళు ఇదే మాకు ఎల్లుండి ఏంటంటే మీరు రేపు ఒక్కరోజు రండి, మీ వాళ్ళని దొరుకుని రండి, లేదా ఇంట్లో కూర్చోండి, మేము డ్యూటీలో తీసుకోము, మాకు అవసరం లేదు,
ఎందుకు రమ్మ ఎందుకు
ఎందుకు తీసుకొని అంటారు?
తీసుకోము మేము. ఇన్నిటాళ్ళు ఉన్నారు మీరు, అన్పార్టీలు ఉన్నారు మీరు, ఇన్నేటీలు ఉన్నారు మీరు, ఇన్నేటీలు ఉన్నారు, మీకు చేత కాదు, పడుకొని మీకు జీతాలు ఇవ్వాలా మేము?
ఉమ్, ఉమ్,
మీ అయ్యా జాగిరా అని మాట్లాడుతున్నారు మాకు.
ఉమ్, ఉమ్,
ఎంతమందిని తీసేసారు?
ఆల్రెడీ ముప్పై మంది ఇరవై మంది ఇప్పుడు తీసారు, ముప్పై మంది దాకా ఇంతకుముందు తీసారు, చాలా మంది చచ్చిపోయారు. టార్చర్ వల్ల చాలా మంది చచ్చిపోయినారు, చాలా మంది జబ్బుల పాలయ్యిండ్రు. ఒకరికి పదివేలు ఇస్తే మాకు ఏం సరిపోతాయి సార్ మాకు సావులకు?
రిటైర్ అయితే డబ్బులు లేవు.
ఏమన్నా అంటే ఏమన్నా సావుర్రి మీరు, జీపీ మొత్తం సావుర్రి అని
శోభ
ఉమ్,
మాట్లాడుతున్నారు,
హోంగార్డులందరూ చచ్చిపోండి అని అంటున్నాడు ఒక
ఉమ్,
చచ్చిపోనని మాట్లాడుతుర్రు.
ఆఫీసర్
ఉమ్.
మరి ఎట్లా మరి మేము చచ్చిపోతే మా పిల్లల కథ ఏంది, మా బతుకులేంది?
ఇప్పుడు మీరేం కో మీరేం మీరేం కోరుకుంటున్నారమ్మా?
మాకేం లేదు సార్. మేము ఉన్నాం, మాకు ఇరవై ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. ఆ రెండు సంవత్సరాలు మేము డ్యూటీ చేసుకుంటాం. ఏదైనా పిఎస్లో డ్యూటీ ఇమ్మని మేము చేసుకుంటాం, లేదంటే మా సర్వీస్ ఎంత ఉందో అంత మాకు డబ్బులు కట్టమని మేము వెళ్ళిపోతాం.
ఉమ్, ఉమ్.
మేము ఇదే కోరుకుంటున్నాం, దాన్ని మించింది ఏమీ లేదు మాకు.
అంటే మీరు కమాండెంట్ ఆఫీస్లో అయితే చేయను అంటారు.
మేము చెయ్యం, ఇళ్ళలో మేము చెయ్యం సార్, మాకు చేత కాదు.
ఇళ్ళ మీద చెయ్యి, ఇళ్ళ మీద చెయ్యి.
మేము ఇళ్ళలో మాకు చేత కాదు. ఇళ్ళలో చేసిన దొంగతనాలు అంటే కొడుతున్నారు మాకు.
ఇళ్ళలో ఏమే ఏమేం పని చేపిస్తారమ్మా మీతో?
ఇళ్ళలో బాసనలు తోపిస్తారు, బట్టలు ఉతికిపిస్తారు, ఇండ్లు ఉడిపిస్తారు, పైకాళ్ళు కడిపిస్తారు.
ఉమ్,
ఇవన్నీ ఎట్లా చేస్తాం సార్ మేము?
ఉమ్.
మా ఇళ్ళనే మేము చేయలేకపోతున్నాము, వాళ్ళ ఇళ్ళలో మేము చేయకపోయినా అప్పుడు మేము రాసుకున్నాం చేస్తామని
ఆడ పోయినప్పుడు ఆఫీసర్ వాళ్ళ భార్య ఏ విధంగా మిమ్మల్ని ట్రీట్?
మస్తు తాతలు పెడుతుంది. మంచి నీళ్ళ కాడ బయట పోమంటారు, బాత్రూమ్ కాడ బయట పోమంటారు, నువ్వు బాత్రూమ్ పోమంటారు, ఐదు రాయి కాడు కట్టారు, బాత్రూమ్ కాడు కట్టాలి. ఒకరు చేయకపోతే ఒకటి రెండు కలిపి బంగారం పోయింది, మా పైసలు పోయినాయి, ఈమె ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయింది, పదిహేను రోజులు ఆబ్సెంట్ పంపిస్తున్నారు, సస్పెండ్ చేసి పెడుతున్నారు, కూర్చోబెడుతున్నారు చాలా మందికి మా వాళ్ళకు.
ఉమ్.
మూడు నెలలు ఆరు నెలలు సస్పెండ్ చేసి కూర్చోబెడుతున్నారు. మరి పిల్లల పేకలు ఉన్న వాళ్ళు ఎట్లా బతకాల వాళ్ళు? వాళ్ళు ఏ విధంగా ఇంటి కిరాయి కట్టుకుంటారు? లేని వాళ్ళు భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, భార్య చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పసి పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళకి వాళ్ళకు ఆధారం ఏంది మరి మా బతుకులు?
మీరు ఈ విషయమై కమిషనర్ గారికి తెలిపారమ్మా?
మమ్మల్ని
పోనీయలేరు మాకు, ఏడికి పోనిస్తలేరు మమ్మల్ని.
పడనీయట్లేదు, పోనీయట్లేదు.
ఉమ్,
సీఎం దగ్గర పోతామంటే పోనీయద్దు అంటారు, పోవద్దు మీరు ఏం అవసరం లేదు పోయద్దు మీకు అంటారు.
ఉమ్,
ఏమన్నా అంటే మీకు సస్పెండ్ చేస్తాం, ఏమన్నా అంటే మీకు తీసేస్తాం,
ఉమ్,
రిమూవ్ చేస్తాం.
రిమూవ్ చేస్తాం.
ఉమ్.
దేని గురించి రిమూవ్ చేస్తాం? మేము దొంగతనం చేస్తామా, లంచతనం చేస్తామా, ఏం చేస్తాం? మేము కష్టం చేస్తాం, ఆ జీతం మేము తీసుకుంటాం. ఆ జీతం కూడా ఫుల్ పేమెంట్ వస్తలే మాకు. రెండు రోజులు ఆబ్సెంట్, పది రోజులు ఆబ్సెంట్ పంపిస్తారు మాకు.
ఎందుకలా?
ఏమన్నారు పది రోజులు చేస్తాం, మాకు చదువు రాదు, ఇక పది రోజులు ఆబ్సెంట్ అయినా మనము అని మాట్లాడుతున్నారు.
ఉమ్,
జర లేట్ వచ్చారు లేట్ వచ్చామని బయట పెట్టిస్తారు మాకు.
ఉమ్.
మేము ఇంత రోగాలు పెట్టుకొని నొప్పులు పెట్టుకొని ఆటో కిరాలు మూడేసి వందల కిరాలు పెట్టుకొని దూరం దూరం కాలు వచ్చేటోళ్ళు వస్తారు. పిల్లల బ్యాకాలు ఇంట్లో వండుకొని పెట్టుకొని వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంటి కిరాయి నెల వచ్చేవారికి కిరాయి కట్ట మనకి సామాన్ తీసి బయట పడేస్తామంటారు. మా బతుకులు ఏంది మరి ఇది?
మీరు ఎంతమంది ఉన్నారు?
నా ఏజ్ వాళ్ళు ముప్పై నలభై మంది దాక్కున్నారు. ఇంకా మగవాళ్ళు ఆడలు కలిపి యాభై మంది దాక్కున్నారు.
ఉమ్.
ఇంకా బయట పిఎస్ఓ చెప్తే కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యాభై మంది దాక్కున్నారు. ఇప్పుడు అందరికి ఇళ్ళ బయటకే పోమంటాడు, ఫోన్ అన్నారు సస్పెండ్ చేస్తుండ్రు.
వాళ్ళంతా వాళ్ళంతా ఇళ్లలోనే పనిచేస్తున్నా.
చదువుకున్న వాళ్ళని, చదవని వాళ్ళని అందరినీ ఇళ్ళ
అందరు చదువు రాని వాళ్ళకి చదువు వచ్చే వాళ్ళకి అందరికీ అదే
ఉమ్.
ఇళ్ళలోకి చెప్పుకోలేకపోతే మీకు ఏం డ్యూటీ లేవు.
చెప్పుకోలేకపోతున్నాం తాతరకు.
మీరు అసలు హోమ్ గార్డ్స్ ఇళ్ళనే
ఏమన్నా చచ్చిపోవాలనిపిస్తుంది మాకైతే ఇప్పుడు.
ఉమ్. అంటే మొన్న కూడా ఎవరో ఆత్మహత్య చేసుకున్నట్టు
ఆత్మహత్య చేసుకోడు రవీందర్ చచ్చిపోయిండు నాలుగు నెలల కింద. హోంగార్డ్ ఆఫీసర్ పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు.
దేనికోసం?
అయ్యో జీతాల గురించి మూడు నెలల జీతాలు రానందుకు ఏమైనా మాట్లాడడానికి చచ్చిపోతాడు, చచ్చిపో అని చెప్పి మీదకి దుప్పటేసిండ్రు.
ఉమ్.
ఆయన చచ్చిపోయిండు. మళ్ళా తర్వాత మా దగ్గర పిఎస్లో నలుగురు ఆడ ఇద్దరు ఆడలు చచ్చిపోయిండ్రు, ఇద్దరు మొగాళ్ళు చచ్చిపోయిండ్రు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఏమన్నా ఇచ్చిరా? పదివేలు ఇస్తుర్రు. పదివేలు ఏమైతే మాకు సావుకి? మేము దగ్గర పెట్టే చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారు, పిల్లలు బేకలు లేరు. మరి మేము ఏడికలు తెచ్చుకోవాలి, మేము ఏం బతకాలి?
రిటైర్ అయితే ఒక రూపాయి లేదు.
మా సావులు అయితే ఎట్లా?
ఉమ్.
మేము ఏ రోడ్డు మీద బతకాలి?
అదే మీ కమాండర్ గారికి చెప్తే ఏం చెప్తున్నారు?
ఆయన ఏం చెప్తాడు? అవన్నీ ఏం చెప్పొద్దు మాకు.
అవన్నీ అనవసరం.
ఉమ్.
ఎవరైనా దొరికొస్తావో దొరికొచ్చుకో, లేదంటే మానేసాయి.
ఉమ్.
రేపు పదకొండు గంటలకు రమ్మని చెప్తుండు మాకు.
ఉమ్.
రేపు ఒక్కరోజు వచ్చి మీరు లెటర్ రాసుకొని పోండి, ఎల్లుండి నుంచి రావద్దు.
లేదంటే ఇంటికి
మీ వాళ్ళని దొరకరాలి, మా వాళ్ళు ఏంది ఎక్కడ దొరకరాలి, నా కొడుకులు చేసిన లేరు.
ఉమ్. అంటే వాళ్ళని తీసుకొస్తే ఏం చేస్తారు?
వాళ్ళు చెప్పి నువ్వు సంవత్సరం ఎన్ని సంవత్సరాలు ఉందో అన్ని సంవత్సరాలు చేయించుకో, ఆ తర్వాత పక్క జరుగు.
ఉమ్. అచ్చా, అది కూడా ఇళ్ళలోనే చేయాలి.
ఇళ్ళ మీద పని
ఇండ్ల మీద అది కూడా ఇండ్ల మీద చేస్తానమ్మా పిల్లలు, మా పిల్లలు చేసుకున్నది ఏంటమ్మా, ఏం మాట్లాడుతావమ్మా నువ్వు, చేసేదే లేకుండా లేదంటారు నా పిల్లలు అయితే.
ఆ. ఉమ్.
నాలుగంటే నాలుగంటే ఐదంటే ఐదంటే.
పెరడికి ఆరు గంటలకు రమ్మంటారు, ఏదో బందోబస్తు ఉంటే నాలుగు గంటలకు రమ్మంటారు. కాటన్ సెక్షన్ నైట్ తెల్లని దాకా డ్యూటీలు పంపిస్తారు. ఏమనంటే మేము చెయ్యాలమ్మా, ఎవరి గురించి? మా గురించి చేస్తున్నావా, మా ఇంటి గురించి చేస్తున్నావా? ఇట్లా ఎదిరిస్తున్నారు మమ్మల్ని.
ఉమ్. మనతో పాటు మరొక హోంగార్డు రమాదేవి గౌరీదేవి గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏం ఏం
సార్ నేను ఇరవై ఐదు సంవత్సరాలు సార్, నైంటీ ఎయిట్లో జాయిన్ అయ్యాను.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి రామారావు అక్కడ ఆ టైంలో మమ్మల్ని కళ్ళు ఉన్న నాలుగు కాళ్ళు నడకున్న నాలుగు మీరు చేసుకోండి, మీకు రిటైర్మెంట్ లేదు అన్నారు. ఆ రోజుల్లో మేము హ్యాపీగా మూడు నెలలు ఒక్కోసారి జీతం వచ్చేది, అయినా కూడా హ్యాపీగా చేసుకున్నాం. తక్కువ జీతమైనా ఇంత టార్చర్ లేదు, అప్పుడు మంచిగా చేసుకున్నాం. మేము వెళ్ళని డ్యూటీలు లేవు, డిస్టిక్లు అన్నిటికీ పోయాం, జైలు డ్యూటీలు చేసాం, కోర్టు డ్యూటీలు చేసాం, హాస్పిటల్ డ్యూటీ చేసాం, శవాన్ని ముందు పెట్టుకొని అక్కడ అక్కడే అన్నం తినేవాళ్ళం.
ఉమ్.
ఆ రకం డ్యూటీలు చేసాము.
ఉమ్.
ఇప్పుడు ఇంత టార్చర్ పెడుతున్నారు సార్, ఏనాడు లేదు. ఇప్పుడు commandant sir, A C P sir, admin R I వీళ్ళంతా, Jyotsna madam, commandant sir Bhaskar sir, A C P sir Yakab sir, admin R I Ravi sir, Jyotsna madam constable, women constable, ఆమె వచ్చిన దగ్గర ఈ సంవ రెండు సంవత్సరాల నుంచి ఎంత టార్చర్ పెడుతున్నారంటే అంత టార్చర్ పెడుతున్నారు.
ఎవరు వాళ్ళు? వాళ్ళు ఏమేం పేర్లు ఉన్నాయేమో వాళ్ళవి? um. um.
మేము ఇళ్లలో కూడా అంత టార్చర్ పడలేదు. మమ్మల్ని అసలు అసలు ఊపిరి పీల్చుకోనియట్లేదు. వాళ్ళ వలన ఎంతమంది చనిపోతున్నారంటే బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఎన్ని వచ్చి, కిడ్నీలు ఎంత వచ్చి, ఎంత రకంగానో నువ్వు ఎన్ని వెళ్తే కదా పక్కకో ఇట్లా గదుగుతున్నారు. ఈ రకంగా సీఎం గారు మీరు మా యందు దయ ఉంచి మమ్మల్ని ఓ దారికి తీసుకురావాలి. మేము కోరేది ఏంటంటే మమ్మల్ని ఎన్ఎల్తని పక్కకు పెట్టి మీరు ఇళ్లలో కూర్చోండి, మీరు రావద్దు, డ్యూటీలకు రావద్దు, మీకు డ్యూటీలు లేవు, మీరు వాలంటీర్లు, స్వచ్ఛంద సేవ, మీరు అడ్డమేరు కూలాళ్ళు, వచ్చిన రోజే జీతము, రాని రోజు లేదు, ఇళ్లలో కూర్చొని మీకేం మీకు అయ్యే డ్యూటీలు ఇళ్ల మీద చేయాలి. ఐపీఎస్ ఇంట్లో ఇళ్లలో చేస్తుంటే ఒక ఐపీఎస్ భార్య పైనుండి చీర ఇసిరేసి నీ అన్ని పక్కకు పెట్టి ఇప్పి చీర కట్టుకో, ఈ జాకెట్ వేసుకో, ఇప్పేసి నా చీర నా జాకెట్ నా చెప్పులు వేసుకొని పైకి రా, వంట చెయ్యి.
అంటే డ్రెస్ గిట్లా మొత్తం ఇప్పేసి మళ్ళీ వేరే చీర కట్టుకోవాలి.
మరి మా చీర ఎన్ని పనికి రానప్పుడు మేము చేసే వంటలు అవన్నీ ఎట్లా పనికి వస్తున్నాయి? మీరు ఎలా తింటున్నారు? మా బాధలు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి భరాయించి హోంగార్డులు చెప్పుకోలేక కుమిలిపోతున్నారు. ఎన్నో ఇలాంటి భరాయించి ఎంత బాధలు కష్టాలున్నా మేము చెప్పుకోవట్లే, మాలో మేమే బాధపడతా, మేము మనం పొట్ట కోసం మనం వచ్చాం కదా, మన పిల్లల కోసం వచ్చాం కదా అని ఇళ్ళలు వేస్తారు, డ్యూటీలు వేస్తారు.
అంటే మీకు డ్యూటీలు వేస్తలేరా ఇక? అంటే డ్యూటీ చేసుకుంటా మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి పని చేయాలి మీరు.
ఈయన ఈయన వెళ్తే అయినా సీఎం బందోబస్తులు వేస్తారు, రోడ్డు మార్చింగ్ వేస్తారు, ధర్నాలు వేస్తారు, అంగన్వాడీలు అంటే, టీచర్లు అంటే, కాటన్ చర్చిలు అంటే ఇలాంటి ప్రతి ఒక్క డ్యూటీలు వేస్తారు. థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ కి సీఎం గారు చౌరస్తా దగ్గరే ఉన్నాం, ఇంటి దగ్గరలే ఉన్నాం, రెయిన్ కోట్లు వేసుకొని కూడా చేశారు. ఈ రకంగా నో చలి వణుకుతున్నా కూడా అట్ట డ్యూటీలు చేశాము. మళ్ళీ మొన్న పతంగులు ఎగరేసేటప్పుడు కూడా డ్యూటీలు వేస్తారు. ఏనాడు లేదు పతంగులు డ్యూటీలు, సరే చేస్తున్నాం. మళ్ళీ ఈ రకంగా డైలీ డ్యూటీలకు వెళ్తుంటే ఈ వెళ్తే నేను ఎందుకు వచ్చింది, ఇన్ని సంవత్సరాల నుంచి లేదే, ఇన్ని సంవత్సరాల నుంచి లేదే ఈ ఎన్నెల వెళ్తేనే ఎందుకు వచ్చింది పేరు?
అంటే మీకు వీక్ ఆఫ్ కూడా లేదా?
మేము చేస్తున్నాం కదా. ఎన్న వెళ్తే అంటే ఎట్లా అస్సలు నడవలేని వాళ్ళని, చేయలేని వాళ్ళని, హార్ట్ అటాకు ఏమన్నా బీపీ షుగర్ బాగా ఎక్కువ ఉండాలని, ఇలాంటి వాళ్ళని ఐదుగురు ఉన్నారు. ఆ ఐదుగురికి ఏదో తులమ బలము ఇచ్చేసేసి వాళ్ళ సర్వీస్ ఎంతో ఉందో ఇచ్చి సంతోషం పెట్టాలి వాళ్ళకి. రిటైర్ అయితే ఏడ్చుకుంటూ పోతున్నారు పిల్లలు. చూసేవాళ్ళు ఇవాళ రేపు కొంతమంది పిల్లలు చూస్తారు, కొందరు చూడరు. ఎంత బాధల్లో ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఏడ్చుకుంటూ పోతున్నారు. ఒక రూపాయి లేకుండా ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి కూడా ఈ రకంగా బాధలు పెడుతుంటే ఎన్నాళ్ళని భరాయించాలి. ఇప్పుడు రేపు రమ్మన్నారు ఎక్కడికి, హోంగార్డ్ ఆఫీస్, గోషామహల్ హోంగార్డ్ ఆఫీస్కి రమ్మన్నారు.
దేనికోసం అమ్మా?
ఏమనంటే వీళ్ళు మీరు ఎన్ఎల్టీ, మీరు డ్యూటీలు ఇళ్ల మేరకు వెళ్ళాలి, ఇళ్ల మేరకు వెళ్తేనే మీకు డ్యూటీ, లేదంటే ఇంట్లో కూర్చోండి, మాకు అవసరమైనప్పుడు డ్యూటీ ఇస్తాం, లేదంటే అంతే, లేకపోతే
అంటే ఇళ్ళల్లో పని చేస్తేనే మీకు డ్యూటీ ఇస్తాం, అది అది కూడా డ్యూటీ వస్తుంది మీకు.
పిల్లలు తెచ్చినా కూడా అవే డ్యూటీ ఇళ్ళ మీద పనికి.
మీరు ఇంట్లో కూర్చోండి, మాకు అవసరమైనప్పుడు వర్క్ ఏమైనా ఉన్నప్పుడు మేము పిలుస్తాం.
మరి
అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో పనిచేయాలి మీరు.
ఇంట్లో పనిచేయాలి, లేకపోతే మీ ఇంట్లో కూర్చోండి, ఇళ్ల మేరకు పో ఏనాడు లేదు,
అంటే గతంలో ఇలాంటి సంస్కృతి ఉండేనమ్మా?
లేదు, ఎప్పుడు లేదు.
ఏనాడు లేదు. ఇప్పుడు పెట్టారు.
ఈ మూడేళ్లతో ఉంటుంది మాకు.
ఈ ఈ మూడు సంవత్సరాల నుంచి ఇంత టార్చర్ పెడుతుంది. మరీ అయితే ఈ సంవత్సరం మరీ ఇంకెక్కువ అయిపోయింది,
అంటే గతంలో మీరు ఎవరికి చెప్పుకోలేకపోయారు.
చెప్పుకోలేకపోయాం గతంలో. అయినా ఇంత టార్చర్ లేదు, ఎప్పుడు లేదు, ఇంత టార్చర్ లేదు, ఎవరికి చెప్పుకోలేదు.
లేదు, మేము
కష్టాలు ఉన్నా కూడా హ్యాపీగా డ్యూటీ చేస్తున్నాం. మూడు మూడు నెలలకు ఒకసారి జీతం వచ్చినా కూడా హ్యాపీగా చేసుకున్నాం. అందరూ ఎంత ఎంత కష్టాలు పెడుతున్నా మంచిగా హోంగార్డు చేస్తున్నాం. ప్రథమ ఓం అనే ప్రథమ ముందే వచ్చింది. ఓం అని ప్రథం లేనిదే వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఐపీఎస్లు భార్యలు కష్టాలు పెడుతున్నారు, ఈ కమాండెంట్లు, ఆర్ఐలు, ఏసీపీలు, కానిస్టేబుల్ ఎంత ఇంత టార్చర్ పెడుతుంటే హోంగార్డులు ఎలా భరాయిస్తారు? ఎలా ఎంతమంది చనిపోతున్నారు? చచ్చిపోతేనేమో డబ్బులు ఏమీ ఇట్లేదు, పది పదివేలు పదివేలు సాగు ఎట్ట సరిపోతాయి?
ఈరోజు మా దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటిదమ్మా?
మాకు ఎన్ఎల్టీ అని చెప్పి తీసేశారు. ఇళ్ల మేర చేస్తేనే మీకు డ్యూటీ, ఇళ్ల మేర చేయని వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి కూర్చోండి, మీకు జీతం రాదు. ఇదే మాట. మీరు ఎన్ఎల్టీ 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 అని సార్ మీరు ఎందుకు పెట్టారు సార్? మేము అడుగుతుంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది.
మీ సర్వీస్ ఎంత వరకు ఉందమ్మా ఇంకా? ఓకే.
నాలుగు సంవత్సరాల్లో మరి మాకు ఏదో మరి ఇస్తే మేము వెళ్ళిపోతాం. మరి మాకు సర్వీ సంవత్సరానికి ఇంత అని వస్తుంది, నెలకి ఇరవై ఏడు వేలు. మరి సంవత్సరానికి ఎంతో చూసి లెక్క చూసి నాలుగు సంవత్సరాలకి ఎంత అని చెప్పి ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం. మరి అదేమనంటే మేము ఏడ నుంచి తేవాలి, వెళ్ళిపోయి అడగంటారు. సిపి గారి దగ్గరకు పోరు, పోనీరు. సీఎం గారి దగ్గరకు పోనీరు. రికమెండేషన్ తెస్తేనేమో నీ రికమెండేషన్ పోదని లిఫ్ట్లో లిస్ట్లో పెట్టుకుంటారు. ఎదురు మాట్లాడితే కాదు, ఎవరు సామాన్యంగా ఎవరు ఎదురు మాట్లాడరు. ఆఫీసర్లు చెప్పింది ఈయన మెలకొని పక్కకు వచ్చి కుమిలిపోతున్నాం, ఏడుస్తున్నాం. ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మాకు చెప్పుకునే బాధలు సిపి గారికి, సీఎం గారికి, మిత్రులు ముఖ్య హోమ్ మినిస్టర్ గారికి చెప్పుకుంటున్నాం. మా బాధలు అర్థం చేసుకొని సార్ మమ్మల్ని ఒక దారి చేయండి సార్, ఏదో ఒకటి మాకు ఒక దారి చేయండి, లేకపోతే మేము అందరం సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం సార్.
ఏదో ఒక దారి చూపించమని, లేదంటే మేము ఆత్మహత్య చేసుకుంటాం.
మమ్మల్ని చూసే వాళ్ళు ఎవరున్నారు సార్? ఇంకా మేము ముగ్గురు తప్పితే సార్ మీరు సీఎం గారు మమ్మల్ని చూడాలి సార్, మిమ్మల్ని మీరు మమ్మల్ని ఆదుకోవాలి, మమ్మల్ని కష్టాలు అర్థం చేసుకోండి సార్. మాకు ఎవరు ఈ కష్టాలు బాధలు మీకు కాక ఇంకెవరికి చెప్పుకుంటాం సార్? మాకు ఇంతవరకు ఎప్పటి నుంచి సంవత్సరం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి మేము పోదాం, ఇదిగో పోదాం, అదిగో పోదాం, అమ్మ సంతోష సంతోషపడుతున్నాం. రేవంత్ రెడ్డి గారు పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి మేము ఏ రోజు వెళ్దామో ఏ రోజు వెళ్దామంటే పోనీయటం లేదు.
అంటే ప్రజా దర్బార్ ఏర్పాటు చేసింది కదమ్మా, మళ్ళీ ఆడికి ఎందుకు పోలేమో?
ఆ ఆ చేసిన దగ్గర నుంచి మేము సంతోషపడుతున్నాం. ఎలా అంటే రేవంత్ రెడ్డి గారు సార్ వచ్చారు, మనం బాధలు కష్టాలని చెప్పుకుందాము, అందరం వెళ్దామా, నేను ఒక లెటర్ రాస్తాను, అందరం కలిసి సంతకాలు చేయండి పోదామా అని అంటే అందరు భయపడిపోతున్నారు. ఆడికి వెళ్తే సార్లు ఏం సస్పెండ్ చేస్తారు, ఏ రిమూవ్ చేస్తారు, ఎట్లా రా
అంటే మీరు ఇంత ధైర్యం చేసి ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చారమ్మా, రేపటి రోజు మీకు ఎలా
ఈ రోజు ధైర్యం వచ్చారు. ఏమైనా కానీ ఏమైనా కానీ
ఏమన్నా
అంటే మీకు జరిగింది వేరే వాళ్ళకి జరగొద్దు అనేసి మీరు ఇంత
ఉద్యోగ మా అందరికీ మంచి జరగాలి అని నిర్ణయించుకున్నాం. నేనే ఫోన్ చేశాను సార్, రామక్క నేను మేము అందరూ మాట్లాడుకొని మేము ఐదుగురు, ఇంకా ఇంకా ఐదుగురు ఉన్నారు.
మేమే మాట్లాడుకొని ఫోన్ చేసినాం. దీప దగ్గర ఫోన్ చేసుకొని ఫోన్ చేసినాం.
ఆ ఐదుగురు భయపడి రాలేదు, ఆ ఐదుగురు భయపడి
ఉమ్.
ఇక మేము హిమ్మత్ చేసుకొని వచ్చినాం.
రాలా. ఇక ఏమైనా కానీ భగవంతుడి మీద భారం వేసి మాకు ఆ సార్లు సిపి గారు, హోమ్ మినిస్టర్ గారు, సీఎం గారు సాయం చేస్తారు, మమ్మల్ని దారి చేస్తారు అని చెప్పి మేము వచ్చాం సార్.
ఇక అర్జెంట్ వచ్చి వెళ్ళిపోయింది. దయచేసి మాకు ఏదో ఒకటి న్యాయం చేసి
మీరు ఎట్టైనా మాకు చేయాలి సార్.
మీ దగ్గరకు వచ్చేసి.